Hi, hello, నమస్తే, welcome to on TV, on time, on news. AP ఎన్నికల్లో రేవంత్ రెడ్డి వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తోంది. ఓవైపు పొత్తులు, మరోవైపు ప్రచారాలు, నేతల మధ్య పేలుతున్న మాటల తూటాలతో ఏపీ రాజకీయాలు కాక పుట్టిస్తున్నాయి. నువ్వా నేనా అన్నట్లు పార్టీ అధినేతలు పోటాపోటీగా ప్రచారాల్లో మునిగి తేలుతున్నారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఆంధ్ర సీఎం వైఎస్ జగన్ సిద్ధం కాగా జనసేనాని పవన్ మేము సిద్ధమే అంటుంటే రా కదలిరా అంటున్నారు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఇక నేను యువగళంతో ఆగిపోలేదంటూ శంఖారావం చేస్తూ సాగిపోతున్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. అలానే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించాక జోష్ పెంచి ఆంధ్రాలో జరిగిన అభివృద్ధిని చూపించమని అటు అధికార పార్టీని ఇటు విపక్షాలను ఏకిపారేస్తున్న వైఎస్ షర్మిల కూడా జిల్లాల వారీగా పర్యటిస్తూ పార్టీని ప్రజల్లో బలోపేతం చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో షర్మిల చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో తెలంగాణ cm revanth reddy పాల్గొననున్నారని ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ తెలిపారు. అయితే cm revanth reddy Nara చంద్రబాబుకు వీరాభిమాని అని అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొననున్న రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ కేవలం అధికార పార్టీని టార్గెట్ చేస్తారా లేక టీడీపీపై కూడా విమర్శల బాణాలు సంధిస్తారా అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి రేవంత్ రెడ్డి ఏపీ ఎన్నికలలో పాల్గొని తమదైన శైలిలో రాజకీయ చక్రం తిప్పుతున్నారు అనేది వాస్తవం. ఇది ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news. Signing off Balu. నమస్తే.